ఎస్సీ వర్గీకరణను అమలు చేయాలని దీనికి సంబంధించి ఫిబ్రవరి ఏడు తారీఖున హైదరాబాద్లో జరగబోయే వెయ్యి గొంతుకలు లక్ష డప్పుల నినాదంతో ఈ యొక్క వరంగల్లో ఆ ప్రజా సంఘాలు, కుల సంఘాలు దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇది ఇరవై తారీఖు రోజు ఆ యొక్క భారీ ర్యాలీ నిర్వహించడానికి మందకృష్ణ దానికి ప్రత్యేకంగా దానికి రానున్నారు. దానికి సంబంధించి మిట్టపల్లి సురేందర్ కవి రచయిత, ఇది నంది పురస్కార్ అవార్డు గ్రహీత, దీనికి సంబంధించి ఈ యొక్క కవులను ఏ విధంగా ఏర్పాటు చేస్తున్నారు, ఏ విధంగా పిలుపునిస్తున్నారు, దానికి సంబంధించి ఆ మిట్టపల్లి సురేందర్ గారు ఉన్నారు. తనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి లక్ష డప్పులు వెయ్యి గొంతుకలు అనే నినాదంతో అంటే మీరు ఏ విధంగా ముందుకు సాగుతున్నారు?
లక్ష డప్పులు వేల గొంతులు అనే నినాదంతో మందకృష్ణ గారు అన్ని కులాల రూపంలో అవతారం ఎత్తి ఎస్సీ వర్గీకరణ కోసం ఒక ఉద్యమ ఉద్యమ వేదికను రూపకల్పన చేశారు. దీనికి అన్ని జిల్లాల నుంచి మా తరపున ముందుగా ఈ ఈ వేదికకు ఇక్కడ జరగనున్న ర్యాలీ కార్యక్రమానికి తరలి వస్తున్న కళాకారులు నల్గొండ జిల్లా నుంచి గద్దర్ నరసన్న, అంటే నల్గొండ గద్దర్ అంటారు అన్నని, నల్గొండ జిల్లా నుంచి ఆన్న వస్తున్నాడు. నిజామాబాద్ నుంచి రేలారే గంగ, తర్వాత కరీంనగర్ నుంచి మాట్ల తిరుపతి, తర్వాత దరువు ఎల్లన్న, ఇట్లా ఆదిలాబాద్ జిల్లా నుంచి అంతడుపుల నాగరాజు గారు, తర్వాత ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి మెదక్ నుంచి దరువు అంజన్న గారు, ఇట్లా అన్ని వర్గాలకు సంబంధించిన కళాకారులు రేపు ఇరవై తారీఖు పొద్దున ప్రారంభమయ్యే ర్యాలీలో పాల్గొంటారు. మేము సాంస్కృతికంగా నిరసన తప్ప ఎలాంటి నిరసనలు తెలియజేయట్లేదు, ఎలాంటి హింసకు దిగట్లేదు. చాలా శాంతియుతంగా సాంస్కృతికంగానే మేము ఈ ప్రదర్శన చేస్తాం, మా నిరసన అట్లనే వినిపిస్తాం.
అంటే తెలంగాణ ఉద్యమానికి చూసుకున్నట్లయితే కవులు, కళాకారులు అంటే ఒక నినాదంతో ముందుకు సాగేది. అదేవిధంగా అంటే మీరు ఆ ఒక వరంగల్ కవి రచయితగా అంటే మీరు ఆ వరంగల్ కవులకు ఎలాంటి పిలిపిస్తున్నారు?
వర నేను పిలు ఆల్రెడీ పిలుపు ఎప్పుడో వెళ్ళిపోయిందన్న, ఆల్రెడీ పిలుపు ఎప్పుడో వెళ్ళిపోయింది. ఇక్కడ వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ఇక్కడ ఈ జిల్లా నుంచి వస్తున్న బీసీ నాయకులు, బీసీ కళానేత, బీసీ గాయకులు, రచయిత వరంగల్ శ్రీనివాస్ అన్న ఆధ్వర్యంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి బీసీ కళాకారులు అందరూ వస్తున్నారు, గాయకులు అంతా వస్తున్నారు. మాకు సంబంధించి మా జాతికి సంబంధించిన వాళ్ళంతా ఆల్రెడీ ఇప్పుడు ప్రచారంలో ఉన్నారు. ఈ వేదికను అంతా, ఈ ర్యాలీని ఒక పండుగ వాతావరణంలో తీసుకొస్తారన్న. అన్ని రకాల కళారూపాలు వస్తున్నాయి. మల్లారెడ్డిపల్లెకు మల్లారెడ్డిపల్లె, వెల్లంపల్లి, నీరుకుల్ల, ఇట్లా హన్మకొండను ఆనుకొని ఉన్న అతిపెద్ద గ్రామాల నుంచి డప్పు కళాకారులు, తర్వాత జమిడిక కళాకారులు హుస్నాబాద్ నుంచి, ఇట్లా అంద అన్ని కళారూపాలు రేపు పాల్గొనబోతున్నాయి. ఒక అద్భుతమైన ప్రదర్శన జరుగుతుంది ఇక్కడ.
ఆ రాజకీయ పార్టీలు అంటే ఏ పార్టీ మద్దతు తెలపడానికి ముందుకు వస్తుంది, లేకుంటే మీరు జిల్లాలో లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఏ ఏ రాజకీయ పార్టీలకు మీరు ఆ వినతి పత్రాలు ఇచ్చి రమ్మని చెప్పారు?
ఇక్కడ హైదరాబాద్లో అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్లకు ఇన్వైట్ చేయడం జరిగింది. ఎప్పుడు ఫిబ్రవరి ఏడవ సభ ఏడవ తేదీ కోసం. వరంగల్లో జరుగుతున్న ఇరవయో తేదీ ర్యాలీ కోసం ఇక్కడ ఉన్న అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన అందరి మద్దతు ఉంది, అందరూ పాల్గొంటారు ఈ సభలో.
అన్న చెప్పండి, అంటే ఏది ఆ ఒక ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మీరు అంటే ఆ కొన్ని సంవత్సరాల నుండి పనిచేస్తున్నారు. అంటే ఉద్యమం ఒక స్థాయికి చేరి వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడంతో అంటే ఆ దళిత కొంతమంది దళితులు దాన్ని వ్యతిరేకిస్తున్నారు. అంటే దీన్ని ఏ విధంగా చూస్తున్నారు? ఈ యొక్క ర్యాలీకి ఏ విధంగా సన్నాహాలు చేస్తున్నారు?
ఎస్సీల వర్గీకరణ సాధన కోసం గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఎస్సీలలో ఉన్న యాభై తొమ్మిది కులాలకు ఎవరి జనాభా ప్రతిపాదికన ఎవరి జనాభా ప్రతిపాదికన వాళ్ళకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి గౌరవ మందకృష్ణ మాదిగ గారు ముప్పై ఏళ్ళ క్రితమే చెప్పారు. ఎవరి జనాభా ప్రతిపాదికన వాళ్ళకు రిజర్వేషన్ కల్పించాలని, ఏబీసీలు చేయాలని ముప్పై సంవత్సరాల నుండే మాట్లాడుతూ ఇప్పటిదాకా వచ్చారు. సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. కేవలం కొంతమంది ఏదైతే వర్గీకరణ వ్యతిరేకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వ్యతిరేకించే విధానం ఏంటంటే, ఏబీసీడీ జరిగితే వాళ్ళ జనాభా ప్రతి ప్రతిపాదికన వాళ్ళకు వాటా వస్తుంది, ఏబీసీడీ లేకుంటే వాళ్ళకి వచ్చేదానికన్నా అదనంగా పొందొచ్చు అనే దాని మీద ఏబీసీడీ కాకుండా వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా వాళ్ళు కళ్ళు తెరవాలి. ఎస్సీల వర్గీకరణ జరిగిందంటే ఎస్సీల వర్గీకరణ ఎవరి వాటా వాళ్ళు తీసుకున్న తర్వాత ఏబీసీడీ అమలు అయితే మరి అందరం కలిసి మరి రిజర్వేషన్ పెంచే కోసం, రిజర్వేషన్ పదిహేను శాతం ఇంకా పెంచే కోసం, అదే క్రమంలో అంతిమంగా రాజ్యాధికారం కోసం కూడా పనిచేసే అవకాశం ఉన్నది గౌరవ మందకృష్ణ మాదిగ. మీరందరూ కూడా వర్గీకరణ సమర్థిస్తూ వర్గీకరణ అమలు అమలు కోసం మీరు అందరూ ముందుకొచ్చి వర్గీకరణ సాధించుకున్న తర్వాత రాజ్యాధికారం కోసం కదిలి రావాలని చెప్పి కోరుతున్నాం.
ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మీరు ఎక్కడెక్కడ సభలు నిర్వహించి ఇది ప్రజా సంఘాలను లేకుంటే కుల సంఘాలను మీరు మోటివేషన్ చేస్తున్నారు?
మేము నిన్న హరిత హోటల్లో అన్ని ప్రజా సంఘాలతోని, కుల సంఘాలతోని నిన్న రౌండ్ టేబుల్ సమావేశం కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రౌండ్ టేబుల్ సమావేశానికి అన్ని సంఘాల ప్రజలు వచ్చి మాకు మద్దతు తెలపడం జరిగింది. అన్ని సంఘాల నాయకులు కూడా వచ్చి వాళ్ళు వాలంటీర్గా మేము కృష్ణమాదిగ ఉద్యమము ముప్పై సంవత్సరాల కాంచి మేము దగ్గరుండి చూస్తున్నాము. నిజానికి కృష్ణమాదిగ వాళ్ళ కులానికే పరిమితం కాకుండా అన్ని కులాల అన్ని వర్గాల ప్రజలకు కూడా ఈ సమాజంలో చాలా కార్యక్రమాలు చేసి ఇలా గుండె జబ్బులు కానీ లేకపోతే విత వితంతులు కానీ వికలాంగులు కానీ ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు మరి చేసి పెట్టిండు. కాబట్టి తప్పకుండా మేము ఈ యొక్క వర్గీకరణ జరగాలి, తప్పకుండా జరుగుతుంది, మేమందరం మేము సంపూర్ణంగా మేము మద్దతు ఇస్తున్నామని చెప్పి వాళ్ళు బాహర్గతంగా స్వచ్ఛందంగా మాకు మద్దతు పలకడం జరిగింది.
ఈ యొక్క హన్మకొండ జిల్లాకు సంబంధించి అంటే వెయ్యి స్తంభాల దేవాలయం నుంచి ఒక ర్యాలీ ప్రారంభించడానికి అంటే మీ అధ్యక్షతన అంటే ఏ విధంగా జరుగుతుంది?
ఇప్పటికే మహాజన నేత గౌరవశ్రీ manda krishna madiga అన్న గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్న బీసీల మద్దతు కూడగడుతూ, అటు ఓసీల మద్దతు కూడగడుతూ, అన్ని సబ్బండ వర్గాల కులాల మద్దతు అన్న కూడగడుతూ ఇప్పటికే అన్న కార్యాచరణ ప్రకటించడం జరిగింది. ఫిబ్రవరి ఏడో తారీఖున వేల గొంతులు లక్షల డప్పులు హైదరాబాద్కు చేరుకోవడానికి సిద్ధమవుతున్నాయి. దానిలో భాగంగా ఈ నెల ఇరవై తారీఖు గౌరవశ్రీ manda krishna madiga గారు ఏదైతే హైదరాబాద్ తర్వాత తెలంగాణకు రెండో రాజధాని గుండా ఈ ఉమ్మడి వరంగల్ జిల్లా వేదికనే రేపు భారతదేశం మరియు తెలంగాణ మొత్తం ఇటువైపు చూసే విధంగా రేపు ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ హనుమకొండ జిల్లా వ్యాప్తంగా ఉన్న పద్నాలుగు మండలాలకెళ్ళి ప్రతి మండలాలకెళ్ళి వందల మంది ఇంట్లో ఉండకుండా ప్రతి ఇంటి నుంచి వెళ్ళి ప్రతి ఒక్కరూ డప్పు చంకరేసుకొని రేపు manda krishna madiga గారు ఇచ్చిన పిలుపు మేరకు వెయ్యి స్తంభాల గుడికి చేరుకోవడం జరుగుతుంది. ఆ ర్యాలీ ఇరవై తారీఖున పెద్ద ఎత్తున దాన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. జిల్లా కమిటీ పక్షాన జాతీయ నేతలు, రాష్ట్ర నేతలు అందరూ మిట్టపల్లి సురేంద్ర అన్న గారి సమన్వయంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఎలా ఉంటుందంటే రేపు ఏడో తారీఖు మొత్తం లక్ష డప్పులు వేల గొంతులు అనేది కార్యక్రమం ఎంత సక్సెస్ అవుతుందో అనేది విషయం రేపు ఇరవై తారీఖు జరగబోయే ఇక్కడ జరగబోయే ఈ ఈ ఈ కార్యక్రమమే నిరూపిస్తానని తెలియజేసుకుంటున్నాను.
దీనికి సంబంధించి ఫిబ్రవరి ఏడు తారీఖున జరగబోయే ఆ లక్ష గొంతుకలు వెయ్యి డప్పులతోటి దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశారు. వరంగల్ జిల్లాకు సంబంధించి మిట్టపల్లి సురేందర్ గేయ రచయిత దానికి సంబంధించి అన్ని కళాకారులతోటి సమన్వయం చేసుకొని ప్రతి కళాకారుడు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కళాకారులు ఈ యొక్క ఎస్సీ వర్గీకరణకు మద్దతుగా దానికి సంబంధించి ఫిబ్రవరి ఏడున జరిగే యొక్క సభకు ఆ పెద్ద ఎత్తున కళాకారులు చేరుకో చేరుకునేందుకు వీళ్ళు ఆ ప్లాన్ చేస్తున్నారని మిట్టపల్లి సురేందర్ చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో సాల్మాన్, Aadhan న్యూస్, వరంగల్.